మీకందరికీ యేసుక్రీస్తు వారి శుభనామమున అభినందనలు తెలుపుతున్నాము. యూదులు పిలాతు మీదికి ఒత్తిడి తెస్తున్నారు. యేసు ప్రభువు కల్వరి దిశగా పయనిస్తున్నాడు. అక్కడ ఆయన సిలువ వేయబడిన సన్నివేశం గొప్ప అద్భుతం. సిలువ మీద వేలాడుతూ ఇద్దరు దొంగలకు యేసు సువార్త ప్రకటించాడు. అరిమతయ్య యోసేపు యేసు భౌతిక కాయానికి సమాధి స్థలాన్ని బహూకరించాడు. ఇప్పుడు వివరాలు వినండి. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం ఒకటి నుండి ఏడో వచనం వరకు. వారందరూ లేచి ఆయనను పిలాతునొద్దకు తీసుకుని పోయి ఆయన మీద నేరము మోపుతూ అన్నారు, ఇతడు మా జనమును తిరగబడడానికి ప్రేరేపిస్తూ కైసరుకు పన్ను ఇయ్యవద్దని తానే క్రీస్తును అనే రాజును అని చెప్పగా మేము విన్నాము. పిలాతు ఆయనను ప్రశ్నించాడు, నీవు యూదుల రాజువా? ఆయన అన్నాడు, నీవన్నట్టే. పిలాతు ప్రధాన యాజకులతో జనసమూహములతో అన్నాడు, ఈ మనుష్యుని యందు నాకు ఏ నేరమూ కనపడలేదు. అయితే వారన్నారు, ఇతడు గలిలయ దేశము మొదలుకొని ఇంతవరకు యూదయ దేశమందంతటా ఉపదేశిస్తూ ప్రజలను రేపుతున్నాడు. ఈ విషయమై వారు పట్టుదలగా ఉన్నారు. పిలాతు ఈ మాట విని, ఈ మనుష్యుడు గలిలయుడా అని అడిగి, ఆయన హేరోదు అధికారము క్రింద ఉన్న ప్రదేశపు వాడని తెలుసుకొని హేరోదు నొద్దకు ఆయనను పంపాడు. హేరోదు ఆ దినములలో యెరూషలేములోనే ఉన్నాడు. సోదరీ సోదరులారా, పిలాతు పాలస్తీనాలో రోమా గవర్నరు. పస్కా పండుగ సమయంలో ప్రతి సంవత్సరము అతడు యెరూషలేముకు వస్తూ ఉంటాడు. పండుగ సమయంలో జనసమూహాలు ఏమి చేస్తున్నారో, శాంతి భద్రతల విషయమై బందోబస్తు ఏర్పాట్లు ఏమి చెయ్యాలో పర్యవేక్షించడానికి గవర్నరు వస్తాడు. అయితే ఇప్పుడు జనులు యేసును పిలాతు వద్దకు తెచ్చారు. యేసును పిలాతు యగాదిగా చూచాడు. మతనాయకులు అతణ్ణి బంధించి తెచ్చారు. నీవు యూదుల రాజువా? నీ మీదికి తేబడిన ఈ అభియోగం నిజమేనా? ప్రశ్నించాడు పిలాతు. యేసు అవును అన్నాడు. అయినా యేసు నిర్దోషి అని పిలాతుకు తెలిసింది. విచారించడానికి ఏ నేరమూ ఆయనలో లేదు అంటున్నాడు. కాని మతనాయకులు గవర్నరు మీదికి ఒత్తిడి తెస్తున్నారు. ఇతడు తిరుగుబాటుదారుడు అంటున్నారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఇతడు పనిచేస్తున్నాడు అంటున్నారు.
పిలాతు ఎలాగైనా ఈ వ్యాజ్యాన్ని వదిలించుకోవాలని యేసును హేరోదు వద్దకు పంపించాడు. ఆ సమయంలో హేరోదు అక్కడే ఉన్నాడు. ఈ సంఘటనలు ప్రమాదవశాత్తు జరిగినవి కావు, అంతా దేవుని నిర్ణయం. ఎనిమిదో వచనం. హేరోదు యేసును చూచి మిక్కిలి సంతోషించాడు. ఆయనను గూర్చి చాలా సంగతులు విన్నందున ఆయన ఏదైనా ఒక సూచక క్రియ చేయగా చూడాలని నిరీక్షించి బహుకాలము నుండి ఆయనను చూడగోరాడు. ఆయనను చూచినప్పుడు చాలా ప్రశ్నలు వేసినా ఆయన అతనికి ఏ ఉత్తరమూ ఇవ్వలేదు. ప్రధాన యాజకులు, శాస్త్రులు నిలువబడి ఆయన మీద తీక్షణముగా నేరము మోపారు. హేరోదు తన సైనికులతో కలిసి ఆయనను తృణీకరించి అపహసించి ఆయనకు ప్రశస్తమైన వస్త్రము తొడిగించి పిలాతునొద్దకు మరల పంపించాడు. అంతకు ముందు హేరోదు, పిలాతు ఒకరికొకరు శత్రువులై ఉండి ఆ దినముననే ఒకనికొకడు మిత్రులైనారు. గలిలయ హేరోదు పర్యవేక్షణలో ఉన్న ప్రదేశం. అంతకు ముందే యేసు హేరోదుకు కబురు పంపాడు, ఆ నక్కతో ఎలా చెప్పండి, నేను దయ్యాలను వెళ్లగొడుతున్నాను, నేడు రేపు స్వస్థతలు జరిగిస్తాను, మూడో దినమున సిద్ధి పొందుతాను. హేరోదు యేసును చూడాలనుకున్నాడు. యేసు హేరోదుతో మాట్లాడడానికి ఇష్టపడలేదు. అతడొక వృద్ధ జంబుకం, ముసలి నక్క. అతడు నరకపాత్రుడు. హేరోదు కుటుంబానికి వెనక ఎంతో నేర చరిత్ర ఉంది. హేరోదు యేసును అవమానపరిచాడు. తిరిగి ముద్దాయిని పిలాతునొద్దకే పంపాడు. హేరోదు, పిలాతు అంతకు ముందు శత్రువులు. యేసును సిలువ వేయడానికి ఇద్దరూ మిత్రులయ్యారు. పదమూడు నుండి ఇరవై ఐదో వచనం వరకు. అంతట పిలాతు ప్రధాన యాజకులను, అధికారులను, ప్రజలను పిలిపించి అన్నాడు, ఇదిగో మరణమునకు తగినది ఏదీ ఇతడు చేయలేదు. మీరు ఇతని మీద మోపిన నేరములలో ఒక్కటైనా నాకు కనపడలేదు. హేరోదుకు కూడా ఏమీ కనపడలేదు. అయితే ప్రజలు ఏకగ్రీవంగా కేకలు వేస్తూ అన్నారు, వీణ్ణి చంపివేసి మాకు బరబ్బాను విడుదల చేయండి. బరబ్బా అల్లర్లు నరహత్యలు చేసినవాడు. పిలాతు యేసును విడుదల చేయగోరి ఎంత చెప్పినా వారు వినిపించుకోలేదు. సిలువ వెయ్యి, సిలువ వెయ్యి అని కేకలు వేశారు. మూడోసారి పిలాతు మళ్లీ చెప్పి చూచాడు. అయితే వారు ఒకే పట్టుగా పెద్ద కేకలు వేసి ఇతణ్ణి సిలువ వెయ్యమని అరిచారు. వారి కేకలే గెలిచాయి. వారడిగినట్లే జరగాలని పిలాతు తీర్పు తీర్చి బరబ్బాను వారికి విడుదల చేసి యేసును వారికి ఇష్టము వచ్చినట్లు చేయడానికి అప్పగించాడు.
సోదరీ సోదరులారా, వింటున్నారా? యేసును నేరస్తుడని నిర్ధారణ చేయడానికి వారెంతగానో ప్రయత్నించారు. యేసు ప్రభువుకు హేరోదు తొడిగించిన రాజవస్త్రం ఆయనను అవమానపరచడానికే తాను విడిచివేసిన రాజవస్త్రాన్ని ఆయనకు తొడిగించాడు. యేసును వ్యతిరేకించడంలో శత్రువులు కూడా మిత్రులవుతారు. లోకమంతా కలిసి యేసును సిలువ వేయడం మానవ చరిత్ర యొక్క విషాద పరిణామం. ఆయనలో ఏ లోపమూ లేదని తనకు తెలిసినా రాజకీయమైన ఒత్తిడి వలన పిలాతు యేసును సిలువకు అప్పగించాడు. దేవునికి, దేవుని కుమారునికి, పరలోకానికి నిత్యత్వపు దూరంలోకి తొలగిపోయాడు. యేసు నేరస్తుడు కానప్పుడు ఆయనను విడుదల చెయ్యాలి. నేరస్తుడైతే శిక్షించాలి. కాని నేరస్తుడు కాడు అంటూ ఆయనను శిక్షించడం రాజకీయాలలోని రాజీ విధానం. ఇది నీచం, నికృష్టం, హేయం, దారుణం. ఆధ్యాత్మికంగా రాజీ అనే మాట నరకానికి పర్యాయపదం. యేసును గురించి నిర్దిష్టమైన తీర్మానమేదీ చేయకుండా పిలాతు తప్పించుకోవాలని చూచాడు. అయితే ఈ సందర్భంలో యేసే తీర్పరి, పిలాతే ముద్దాయి. తప్పించుకోవాలని చూచింది పిలాతు, యేసు కాదు. పిలాతు రాజకీయం అరాజకీయం. బరబ్బాను విడుదల చేస్తాడట, యేసును సిలువ వేస్తాడట. మతనాయకులు అసూయతో మత్సరంతో యేసును చంపాలని చూస్తున్నారు. మతనాయకులే జనసమూహాన్ని యేసుకు వ్యతిరేకంగా రెచ్చగొడుతున్నారు. మాకు బరబ్బా కావాలి, యేసు వద్దు అని అందరూ అరుస్తుంటే పిలాతుకు మతిపోయింది. ఎటూ తోచకుండా ఏ తీర్మానమూ చేసుకోలేక చిట్ట చివరికి తప్పు తీర్మానమే చేశాడు. న్యాయాధిపతి అయినవాడు ప్రజాభిప్రాయాన్ని కోరడం అవివేకం. అతడు జనవాక్యాన్ని పాటించడానికి కాదు, న్యాయాన్ని జరిగించడానికి ఆ పీఠం మీద కూర్చున్నాడు. న్యాయశాస్త్రానికి పెట్టింది పేరు రోమా ప్రభుత్వం. అలాంటి రోమా ప్రభుత్వమే యేసు పట్ల అన్యాయపు తీర్పు చెప్పింది. ప్రియ సోదరుడా, సోదరి, సిలువ వేయబడిన ఈ యేసును గురించి నీ తీర్మానమేమిటి? నీవు చేసుకునే తీర్మానం మీదనే నీ నిత్యత్వం ఆధారపడి ఉంది. ఇరవై ఆరో వచనం. వారాయనను తీసుకుని పోతూ ఉండగా పల్లెటూరి నుండి వస్తూ ఉన్న కురేనీయుడైన సీమోను అనే ఒకణ్ణి పట్టుకొని యేసు వెంట సిలువను మోయడానికి అతని మీద దానిని పెట్టారు. అది కల్వరి దారి. ఆ దారిలో యేసు వెంట సిలువ మోస్తూ నడిచే భాగ్యం కురేనీయుడైన సీమోనుకు లభించింది. అతడెంతో ధన్యుడు.
అతడు పస్కా పండుగకు యెరూషలేముకు వచ్చిన భక్తిగల యూదుడు. యేసు శిలువ భారంతో నడువలేక ఆ పరిస్థితిలో మూర్ఛిల్లుతూ ఉంటే సిపాయులకు సీమోను కనిపించాడు. అతని మనసులో ఎలాంటి ఆలోచనలు చెలరేగాయో ఊహించగలం. ఈ సీమోనుకు ఇద్దరు కుమారులు, అలెగ్జాండరు, రూఫసు. ఈ అనుభవానికి ఫలితంగా అతడు యేసు యొక్క విశ్వాసి అయ్యాడు. ఇరవై ఏడవ వచనం నుండి గొప్ప జనసమూహము ఆయనను గూర్చి రొమ్ము కొట్టుకుంటూ దుఃఖిస్తున్న చాలామంది స్త్రీలు ఆయనను వెంబడిస్తున్నారు. యేసు వారి వైపు తిరిగి అన్నాడు, యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తము ఏడ్వకండి, మీ నిమిత్తము మీ పిల్లల నిమిత్తము ఏడవండి. ఇదిగో గొడ్డాండ్రు కనని గర్భములు పాలీయని స్తనములు ధన్యములైనవి అని చెప్పే దినాలు వస్తున్నాయి. అప్పుడు మా మీద పడండి అని పర్వతములతో, మమ్మును కప్పండని కొండలతో జనులు చెప్పసాగుతారు. వారు పచ్చిమానుకే ఈలాగు చేసిన ఎడల ఎండిన దానికి ఏమి చేస్తారో. మరి ఇద్దరు ఆయనతో కూడా చంపబడడానికి తేబడ్డారు. వారు నేరము చేసిన వారు. ప్రియ సోదరుడా, సోదరి, వింటున్నావా? స్త్రీలెందరో ఏడుస్తున్నారు. మహాశ్రమల కాలంలో ఈ బిడ్డలను కని ఉండకపోతే బాగుండేది అని స్త్రీలు అనుకుంటారు. యేసుకు ఈ స్త్రీల సానుభూతి అక్కర్లేదు. రేపు తమ గతి ఏమిటో తెలుసుకొని వారు ఏడవాలి. యేసుకు కావలసింది మన విశ్వాసం. యేసు చనిపోయింది తన పట్ల వారు సానుభూతి చూపాలని కాదు. ఆయన అసలు చనిపోవలసిన అవసరమేముంది? కృపచేత ఆయన మన కోసం ప్రాణం పెట్టాడు. ఆయనకు మన విశ్వాసం కావాలి. ముప్పై మూడో వచనం నుండి యేసు శిలువ వేత సన్నివేశం. వారు కపాలమనబడిన స్థలమునకు వచ్చినప్పుడు అక్కడ కుడివైపున ఒకణ్ణి, ఎడమవైపున ఒకణ్ణి ఆ నేరస్థులను ఆయనతో కూడా శిలువ వేశారు. యేసు అన్నాడు, తండ్రి, వీరేమి చేస్తున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించు. వారు ఆయన వస్త్రాలు పంచుకోవడానికి చీట్లు వేశారు. ప్రజలు నిలువబడి చూస్తున్నారు. అధికారులు అపహసిస్తూ అన్నారు, వీడు ఇతరులను రక్షించాడు, ఇతడు దేవుడేర్పరచుకొనిన క్రీస్తు అయిన ఎడల తనను తాను రక్షించుకుంటాడు.
అంతటా సైనికులు ఆయన వద్దకు వచ్చి ఆయనకు చిరకనిచ్చి అపహసిస్తూ అన్నారు, నీవు యూదుల రాజువైతే నిన్ను నీవే రక్షించుకో. ఇతడు యూదుల రాజు అని పైవిలాసము కూడా ఆయనకు పైగా రాయబడింది. సోదరీ సోదరులారా, యేసు శిలువపై నుండి చేసిన ప్రార్థన విన్నారా? తండ్రి, వీరిని క్షమించు, వీరు నన్ను సిలువ వేస్తున్నారు. యేసు ఈ ప్రార్థన చేసి ఉండకపోతే దేవుని కుమారుణ్ణి హత్య చేసినందుకు వారందరూ నాశనమైపోయి ఉండేవారు. అది నిజంగా క్షమించరాని నేరం. యేసు మధ్యవర్తిగా చేసిన ప్రార్థనను బట్టి దేవుడు క్షమించాడు. యేసు శిలువ మీది నుండి దిగివస్తే ఆయన క్రీస్తు కాలేడు. యెషయా యాభై మూడో అధ్యాయం ఎనిమిదో వచనాన్ని యేసు ఈ విధంగా నెరవేర్చవలసి ఉంది. అన్యాయపు తీర్పు నొందినవాడై ఆయన కొనిపోబడ్డాడు. ఆయన నా జనుల అతిక్రమమును బట్టి మొత్తబడ్డాడు గదా. సజీవుల భూమిలో నుండి ఆయన కొట్టివేయబడ్డాడు. అయినను ఆయన తరము వారిలో ఈ సంగతి ఆలోచించినవాడు ఎవడు? యేసు శిలువ వేతలో మనకు స్వస్థత లభించింది. మానవతకున్న పాపానికి యేసు శిలువ గాయాలే పరమ చికిత్సా విధానం. యేసు శిలువ మీద విలాసం రాసిపెట్టారు. యూదుల రాజు అనే విలాసమది. గ్రీకు, లాటిను, హీబ్రూ భాషల్లో అది రాయబడింది. గ్రీకు భాషలో ఎంతో జ్ఞానము, విద్య, వాంగ్మయం, పదార్థశాస్త్రం ఉంది. లాటిను భాషలో న్యాయశాస్త్రం ఉంది. సైన్యానికి, ప్రభుత్వ రాజనీతికి సంబంధించిన గ్రంథాలున్నాయి. హీబ్రూ భాషలో ఎంతో గొప్ప మత సాహిత్యం ఉంది. యేసు రాజ్యం స్థాపించడానికి వచ్చినప్పుడు ఆయనే విద్యకు, రాజకీయానికి, ఆధ్యాత్మిక జగత్తుకు పరిపాలకుడు, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు. యేసు శిలువపై పెట్టిన విలాసం ఎంతో అర్థవంతమైనది. యూదులకు రాజైన నజరేయుడైన యేసు అనేది పూర్తి విలాసం. దొంగలలో ఒకడు పశ్చాత్తాపం చెందాడు. వారు కపాలము అనబడిన స్థలానికి వచ్చినప్పుడు అక్కడ కుడివైపున ఒకణ్ణి, ఎడమవైపున ఒకణ్ణి ఆ నేరస్తులను ఆయనతో కూడా సిలువ వేశారు. ముప్పై తొమ్మిదో వచనం. వ్రేలాడవేయబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషిస్తూ అన్నాడు, నీవు క్రీస్తువు గదా, నిన్ను నీవు రక్షించుకో, మమ్మును కూడా రక్షించు. అయితే రెండోవాడు అతణ్ణి గద్దించి, నీవు అదే శిక్షావిధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుతున్నాము, గాని ఈయన ఏ తప్పిదమూ చేయలేదు.
ఆయనను చూచి అన్నాడు, యేసు, నీవు రాజ్యములోనికి వచ్చేటప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో. అందుకాయన వానితో అన్నాడు, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉంటావని నిశ్చయముగా నీతో చెబుతున్నాను. మత్తయి, మార్కు సువార్తల్లో ఈ సన్నివేశం ఇంకా వివరాలతో వర్ణించబడింది. మొదట ఆ ఇద్దరు దొంగలు ప్రభువును దూషించిన వారే. ఆరు గంటలు వారు శిలువ మీద వేలాడుతూనే ఉన్నారు. చివరి మూడు గంటల్లో ఒక దొంగలో గొప్ప పరివర్తన కలిగింది. యేసు తన కోసం కాదు, ఇతరుల కోసం సిలువ వేయబడుతున్నాడని అతడు గ్రహించాడు. బరబ్బా ఆ స్థానంలో ఉండవలసి ఉంది, కాని యేసు ఆ స్థానంలో చనిపోతున్నాడు. దేవునికి శిలువ మీది ఈ యేసుకు మధ్య జరుగుతున్నది ఇదంతా అని అతడు గ్రహించాడు. శిలువ మీద చనిపోతున్న ఈయన కేవలం మానవుడు కాదు, సాక్షాత్తు దేవుడే అని అతనికి తెలిసిపోయింది. అతనికి సిలువ వేయబడిన యేసునందు విశ్వాసం కుదిరింది. ఈ దొంగ ఈ లోకంలో ఉండతగడు. ఇది రోమా ప్రభుత్వం విధించిన శిక్ష. కాని ప్రభువు అతణ్ణి క్షమించి తనతో పాటు ఉండడానికి పరదైసుకు తీసుకువెళ్లాడు. దేవుని కుమారుడైన క్రీస్తునందు విశ్వాసముంచాడు గనుక దేవుడు కృపచేత అతణ్ణి క్షమించి రక్షించాడు. యేసు ప్రభువు తన రాజ్యంతో వస్తాడని నమ్మాడు. గాని తాను చనిపోతున్నాడు. నీ రాజ్యంలో నన్ను చేర్చుకో అని ప్రార్థించాడు. యేసు ప్రభువని నోటితో ఒప్పుకున్నాడు. ఈయన మృతులలో నుండి లేస్తాడని తన హృదయమందు విశ్వసించాడు. రోమాపత్రిక పదో అధ్యాయం తొమ్మిదో వచనాన్ని ఈ దొంగ అక్షరాలా నెరవేర్చాడు. ఇద్దరు దొంగలు ఒకే రకం నేరాన్ని బట్టి సిలువ వేయబడుతున్నారు. ప్రభుత్వ న్యాయ చట్టం ప్రకారం వారు శిక్షావిధి కింద ఉన్నారు. ఆ ఇద్దరూ దొంగలు, ఇద్దరూ శిక్షార్హులే. అయితే ఒకడు రక్షించబడినవాడు, మరి ఒకడు రక్షణ లేనివాడు గనుక చనిపోయి నిత్య నరకానికి పోయాడు. చనిపోతూ చిట్ట చివరి క్షణంలో ప్రభువునందు విశ్వాసముంచి కుడివైపున దొంగ రక్షించబడ్డాడు. దేవునికి స్తోత్రం. అదే నిమిషంలో అతడు ప్రభువుతో పరదైసుకు వెళ్ళాడు. మరి ఒకని గాథ విషాదాంతం. అతడు నరకానికి పోయాడు. ప్రియ సోదరుడా, సోదరి, ప్రభువైన యేసునందు విశ్వాసముంచితే నీవు నీ ఇంటివారు రక్షించబడతారు. క్రీస్తునందున్న వారికి ఏ శిక్షావిధి లేదు. నలభై నాలుగో వచనం నుండి, అప్పుడు రమారమి మధ్యాహ్నమైంది. అది మొదలుకొని మూడు గంటల వరకు ఆ దేశమంతటి మీద చీకటి కమ్మింది.
సూర్యుడు అదృశ్యుడయ్యాడు. గర్భాలయపు తెర నడిమికి చినిగింది. అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేకవేసి, తండ్రీ, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకుంటున్నాను అన్నాడు. ఆయన ఈలాగు చెప్పి ప్రాణం విడిచాడు. శతాధిపతి జరిగింది చూచి, ఈ మనుష్యుడు నిజంగా నీతిమంతుడు అని చెప్పి దేవుణ్ణి మహిమపరిచాడు. చూడడానికి కూడి వచ్చిన ప్రజలందరూ జరిగిన కార్యములు చూచి రొమ్ము కొట్టుకుంటూ తిరిగి వెళ్లారు. ఆయనకు నెలవైన వారందరూ గలిలయ నుండి ఆయనను వెంబడించి వచ్చిన స్త్రీలు దూరముగా నిలుచుండి వీటిని చూస్తున్నారు. ప్రియ సోదరుడా, సోదరి, వింటున్నావా? పాత నిబంధన ఏర్పాటు ప్రకారం దేవాలయంలో మానవునికి దేవునికి మధ్య ఒక తెర అడ్డం ఉంది. ఈ తెర యేసు జీవితానికి సంకేతం. యేసు శిలువపై చనిపోయినప్పుడు ఆ తెర చినిగింది. పైనుండి కిందికి నడిమికి చినిగింది. దేవునికి మానవునికి మధ్య అడ్డం కాస్త తొలగిపోయింది. సాధారణంగా మానవులు చనిపోయే విధానం వేరు, యేసు మరణం వేరు. యేసు మరణం స్వచ్ఛందమైనది. ఆయన ఇష్టపూర్వకంగా చనిపోయాడు. తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకుంటున్నాను అని చెప్పాడు. సమాప్తమైనది అని చెప్పి ఆయన విజయధ్వానం చేశాడు. గ్రీకు భాషలో టెటెలెస్టాయ్, సమాప్తం, జయం, దిగ్విజయం. శతాధిపతి యేసునందు దేవుణ్ణి రక్షకుణ్ణి కనుగొన్నాడు. ఈయన నీతిమంతుడు, దేవుని కుమారుడు అంటూ దేవుణ్ణి మహిమపరిచాడు. తాను రక్షించబడినవాడయ్యాడు. శిలువమీది యేసును అంగీకరించాడు. శిలువమీది దొంగ, తరువాత శతాధిపతి అప్పటికప్పుడే పరలోక పౌరులయ్యారు. యేసు శిలువ వేత వివరాలు చూస్తే మనము భరించలేము. అందుకే ఆ సమయంలో చీకటి కమ్మింది. ఆ సంఘటన మానవుడు సవివరంగా చూడలేడు, ఊహించలేడు. గెత్సెమనే నుండి కల్వరి వరకు యేసు అనుభవాలు అనూహ్యం. శిలువను కాదు, శిలువ వేయబడిన క్రీస్తు మనకు చాలు. ఆయనను తప్ప మరి దేనిని ఎరుగకుందుముగాక. అరిమతయియ యోసేపు సజ్జనుడు, నీతిమంతుడు, దేవుని రాజ్యము కోసం కనిపెట్టుకొని ఉన్న విశ్వాసి. యేసు భౌతిక కాయం కోసం పిలాతును అడిగాడు.
రాతి సమాధిలో దాన్ని ఉంచాడు. అది కొత్త సమాధి. అది విశ్రాంతి దినారంభం. స్త్రీలు వచ్చి ఆయన సమాధిని చూచారు. సుగంధ ద్రవ్యములు పరిమళ తైలము సిద్ధపరిచారు. విశ్రాంతి దినము గనుక ఆజ్ఞ మేరకు తీరికగా ఉండిపోయారు. ప్రియ సోదరీ సోదరా, యేసు మరణ పునరుత్థానములే మనలను రక్షించే సువార్త. దీన్ని నీవు నమ్మావు అంటే క్రీస్తునందు ఉన్నావు అని అర్థం. నీవు క్రీస్తునందు నీతిమంతుడవై దేవునికి కనిపిస్తావు. అరిమతయ్య యోసేపు రక్షించబడిన వ్యక్తి. రహస్య విశ్వాసులైన అరిమతయ్య యోసేపు, నికోదేము ధైర్యంగా ముందుకొచ్చారు. మన దృష్టి మరణించి లేచిన యేసు మీద ఉంది. అయితే మన రక్షకుడు ప్రభువు, ఆయన ఈ రోజున సజీవుడు. ప్రియ సోదరా సోదరి, నీవు రక్షించబడినావా? పాఠం ఇంతటితో సమాప్తం. ప్రార్థన చేసుకుందాం. మహిమగల మా పరలోకపు తండ్రి, నీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తునందు విశ్వాసముంచినందుచేత అనేకులు ఈ రోజు వరకు రక్షించబడుతూ ఉన్నారు. రక్షించబడిన వారికి ధైర్యము, నిరీక్షణ వలని ఉత్సాహము కలుగుతాయి. ఇట్టి గొప్ప సత్యాలు ఈ రోజున నీవు మాకు ఆత్మ ద్వారా ఈ పాఠమందు నేర్పినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు. మా శ్రోతలందరూ తీర్మానము చేసుకోవడానికి నీ కృప దయచేయమని, నీ వైపునకు నీ ప్రజలను ఇంకను సన్నిహితముగా ఆకర్షించుకొనుమని యేసుక్రీస్తు వారి దివ్యనామమున ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.